సిల్వర్ ఐటమ్స్ అనగానే ఫస్ట్ మనం చూసేది లో వెయిట్లో వచ్చేటువంటి ఐటమ్స్ అండి. మనకి వినాయక చవితి రాబోతుంది కాబట్టి విఘ్నేశ్వరుడితో వీడియో స్టార్ట్ చేద్దామండి. మనము వినాయకుడిని చేస్తాం కదా, పసుపు వినాయకుడిని. సో ఆ వినాయకుడు చేసినప్పుడు ముందు ప్రతిమ పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఇట్లా చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఇవి కూడా గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయండి. ఇవి టూ పీసెస్ కావాలంటే ఇస్తారు. ఇవి గణపతి లాగా కావాలంటే ఇట్లా గణపతి లాగా ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ గ్రామ్స్ లోపల వస్తాయన్నమాట. ఇవన్నీ గోల్డ్ ఫినిషింగ్ కాంబినేషన్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇలా వెరైటీస్ ఉన్నాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాను. జస్ట్ శాంపిల్కి ఒక రెండు మోడల్ బాగా నచ్చాయి. ఇది చాలా యూనిక్గా అనిపించింది అనమాట, వెరైటీ మోడల్ ఇది. సో ఇట్లా మనకి హ్యాంగింగ్ దియాస్ వస్తాయి, పైన ఒక దియా ఉంటుంది. దీంట్లో మనము ఫ్లవర్స్ పెటల్స్ ఉంటాయి కదా, అవి వేసి కూడా డెకరేట్ చేసుకోవచ్చు. పైన దీపాలు వెలిగించుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి. మనకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా టూ కేజెస్ వరకు కూడా ఉంటాయి అన్నమాట. మొత్తం ఇదంతా కూడా మనకి దీపాల కలెక్షనే అండి. కవర్స్ అన్నీ ఓపెన్ చేసి వీడియోలో చూపించడం కష్టమని జస్ట్ శాంపిల్స్ మీ చెంబు అంటారు కదా, బాస్కెట్ లాగా, ఫ్రూట్ బాస్కెట్ లాగా, నార్మల్ సిల్వర్ ఫినిషింగ్కి పైన గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. మనకి ఇది కూడా వస్తుంది. ఈ విగ్రహం చూడండి, వాసవి మాత ఉన్నాయంటే చాలా క్యూట్గా ఉంటూ ఉంటాం కదా, సింగిల్ సింగిల్ ఫ్రూట్స్. బట్ ఇక్కడ వెరైటీగా ఏంటి అంటే ఒక బాస్కెట్ తీసుకొని దాంట్లో మొత్తం కంపు కూడా ఉంది. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి, వాట్సాప్ వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి సో వాటికి బదులు సిల్వర్ తీసుకోవచ్చు, ఆ బడ్జెట్లోనే వస్తుంది అనమాట. ఇది కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసి పెట్టడానికి చాలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా అంటే ఇట్లాంటి చిన్న మాణిక్యాలు, ఈ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేసి ఐబ్రోస్, జ్యువెలరీ, లిప్స్టిక్ ఇట్లా. అండ్ ఇదిగోండి మనీ బ్యాంక్ అనమాట. మనము ట్వంటీ ఫస్ట్ డేలకి, బర్త్డేలకి అట్లా వెళ్ళినప్పుడు గిఫ్ట్గా తీసుకెళ్ళాలి. కాశీకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళాలి అని చెప్పి ఉంటుందన్నమాట ట్రెడిషన్. మామూలుగా అయితే చెక్కతో చేసిన చెప్పులు ఎక్కువగా వేసుకుంటారు. సో మన దగ్గర కొంచెం బడ్జెట్ పెట్టగలిగేంత ఉంటే కనుక ఇట్లాంటి సిల్వర్ చెప్పులు, లేదంటే మన ఇంటి ఆడపిల్లకి మనం అన్ని వస్తువులు పెడతాం కదా, అప్పుడు చాట కూడా పెట్టవచ్చు. ఇట్లా బనానా ప్లాంట్స్, మీకు ప్లెయిన్లో బనానా ప్లాంట్స్ లేదంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి వినాయక చవితి రాబోతుంది కదా అండి. వినాయక చవితి అప్పుడు ఇట్లా పాలవెల్లి కట్టుకునే సంప్రదాయం ఉంటుంది చాలా మందికి. సో మీకు సిల్వర్లో పాలవెల్లి కావాలి అనుకుంటే ఇట్లా సెట్ లాగా తీసుకోవచ్చు అండి. వీటికి ఫ్రూట్స్ అన్ని, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్ని కూడా ముందే హ్యాంగ్ చేసి పెట్టేసారు లాగా పెట్టుకోవచ్చు. ఇవి కూడా డిజైన్స్ ఉన్నాయి. అండ్ పాలవెల్లిలో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఇదొక మోడల్ అన్నమాట. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూశారు కదా, మన ఛానల్లో సిల్వర్ వీడియో అంటే పండగే మన సబ్స్క్రైబర్స్కి అయితే. సో ఈరోజు కూడా ఇంకొక బెస్ట్ సిల్వర్ షాప్తో మేము ముందుకైతే వచ్చేసానండి. ప్రజెంట్ మనం వచ్చేసి రాజ్పుతానా జ్యువెలర్స్కి అయితే వచ్చేసామండి. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ రాబోతుంది, నెక్స్ట్ ఇంకా అన్ని పండగలు కాబట్టి మెయిన్గా ఫెస్టివల్స్ అండ్ మ్యారేజెస్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము.
వీడియోలో ఉన్న కలెక్షన్ అంతా చూసే ముందు షాప్ అడ్రస్ ఒక్కసారి క్లియర్గా చెప్తానండి. ప్రజెంట్ మనం ఉన్నది రాజ్పుతానా జ్యువెలర్స్లో. వీళ్ళ స్టోర్ సికింద్రాబాద్లోని పాట్ మార్కెట్లో ఉంటుంది, మానక్ లీలా హైట్స్లో ఉంటుందన్నమాట. So shop address, Google map links, everything నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో డిస్ప్లే చేస్తూ ఉన్నాను. మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కొని వెళ్ళండి.
స్టోర్లో కలెక్షన్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే అదర్ స్టోర్స్తో కంపేర్ చేస్తే చాలా variety and wide range of collection వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మెయిన్గా చెప్పాల్సింది నో మేకింగ్ ఛార్జ్ అండి. వెయిట్ ఇంటూ ప్రైస్ ఇచ్చేస్తారు. అంటే మనకు మార్కెట్ ప్రైస్ ఆ రోజు ఎంతైతే ఉందో అదే ప్రైస్కి ఇచ్చేస్తారు. అంటే నార్మల్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా ఇచ్చేస్తారు. యాంటిక్ సిల్వర్ మాత్రం వాటికి మేకింగ్ ఛార్జ్ తీసుకుంటారండి. సో ఎక్కువగా చాలామంది ఈ నార్మల్ సిల్వరే తీసుకుంటారు కాబట్టి వెయిట్ ఇంటూ ప్రైస్కి ఇచ్చేస్తున్నారంటే అంతకన్నా మంచి ఆఫర్ ఏముంటుంది. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. స్టోర్ విజిట్ అయితే చేయండి మీరు, మీకు కుదిరితే. లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ర్యాపిడో చేస్తారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి. చక్కగా ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి.
సో సిల్వర్ ఐటమ్స్ అనగానే ఫస్ట్ మనం చూసేది లో వెయిట్లో వచ్చేటువంటి ఐటమ్స్ అండి. మీరు ఇక్కడ చూసారు కదా, మనకి టూ గ్రామ్స్ వన్ గ్రామ్ దగ్గర నుంచి మొదలై అదిగోండి two kgs three kgs five kgs వరకు కూడా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మన వీడియోలో ఈ కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తాను నేను. ఫస్ట్ అయితే మనందరికీ కావాల్సినటువంటి లో వెయిట్ ఐటమ్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. షాప్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుగు రాదు, అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని వీడియో అంతా నేనే చేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనకి వినాయక చవితి రాబోతుంది కాబట్టి విఘ్నేశ్వరుడితో వీడియో స్టార్ట్ చేద్దామండి. మనము వినాయకుడిని చేస్తాం కదా, పసుపు వినాయకుడిని. సో ఆ వినాయకుడు చేసినప్పుడు ముందు ప్రతిమ పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఇట్లా చేసుకొని పెట్టుకోవచ్చు. మనం పసుపు వినాయకుడిని చేశాక జస్ట్ ఇది ఇక్కడ స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా లో వెయిట్లో వస్తుంది. అండ్ ఇవి కూడా గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయండి. ఇవి టూ పీసెస్ కావాలంటే ఇస్తారు. ఇవి మెయిన్గా అగరబత్తి స్టాండ్స్ కోసం అనమాట. లేదంటే మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు ముందు డెకరేటివ్ పీస్ లాగా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. కలసం మోడల్లో కావాలంటే కలసం మోడల్, శంకు చక్రం మోడల్లో అంటే శంకు చక్రం మోడల్. ఇదిగో ఇట్లా గణపతి లాగా కావాలంటే ఇట్లా గణపతి లాగా, శంకు చక్రము ప్లస్ నామాలతో కావాలంటే ఇట్లా. ఇవన్నీ కూడా మీరు చూస్తున్న ఐటమ్స్ అన్నీ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ గ్రామ్స్ లోపల వస్తాయన్నమాట ఇవన్నీ. సో ఒక్కొక్కటి సపరేట్గా ప్రైస్ చెప్తూ ఉంటే మన వీడియో లెంత్ అవుతుందని వెయిట్ అంతా మెన్షన్ చేయట్లేదు, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఇది కూడా తులసి చెట్టు అండి. మనకి కొంచెం గోల్డ్ ఫినిషింగ్ కాంబినేషన్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. మీకు ఇంకా లో వెయిట్లో గిఫ్ట్ పర్పస్, మనకి గృహప్రవేశాలు కానీ వ్రతాలు కానీ చేసుకున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు కదా, సో అట్లా మీకు లో వెయిట్లో కావాలంటే ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. ఫ్లవర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాను. జస్ట్ శాంపిల్కి ఒక రెండు మోడల్స్. ఇది కూడా లీఫ్ అండ్ ఫ్లవర్ కాంబినేషన్లో దీపం అండి. కుంకుమ డబ్బీలు ఉంటాయి కదా, కుంకుమ బర్ణలు, లో వెయిట్లో అనమాట ఇవి. సో ఇంక ఇట్లా వచ్చేస్తే నాకు స్టోర్లోకి రాగానే ఇవి బాగా నచ్చాయి. ఇది చాలా యూనిక్గా అనిపించింది అనమాట, వెరైటీ మోడల్ ఇది. సో ఇట్లా మనకి హ్యాంగింగ్ దియాస్ వస్తాయి, పైన ఒక దియా ఉంటుంది. దీంట్లో మనము ఫ్లవర్స్ పెటల్స్ ఉంటాయి కదా, అవి వేసి కూడా డెకరేట్ చేసుకోవచ్చు, పైన దీపాలు వెలిగించుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ దీపాలు వచ్చేసి మనకు అప్రాక్సిమేట్గా టూ కేజీలో వస్తాయండి. అంటే వన్ కేజీకి ఒకటి వస్తుంది, టూ కేజీస్లో ఇవి రెండు సెట్ వచ్చేస్తాయి అన్నమాట మనకి. చాలా బాగుంది ఇది.
ఈ పెద్ద సైజు మాణిక్యాలు చూస్తున్నారు కదా అండి, ఇవి మనకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా టూ కేజెస్ వరకు కూడా ఉంటాయన్నమాట. సో వీటిలో మీకు యాంటిక్ ఫినిషింగ్లో కావాలి అంటే యాంటిక్ ఫినిషింగ్లో, నార్మల్ సిల్వర్లో కావాలి అంటే నార్మల్ సిల్వర్లో కూడా దొరుకుతాయి. డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. జస్ట్ శాంపిల్కి ఏదో మోడల్స్ ఓపెన్ చేసి పెట్టారు కానీ మీరు ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి మొదలు పెడితే మొత్తం ఇదంతా కూడా మనకి దీపాల కలెక్షనే అండి. కవర్స్ అన్నీ ఓపెన్ చేసి వీడియోలో చూపించడం కష్టమని జస్ట్ శాంపిల్కి కొన్ని ఓపెన్ చేసి పెట్టారనమాట. స్టోర్ విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చు. సో ఇవేమో మనకి కలసం చెంబులాగా, కాళ్ళు గడిగే చెంబులాగా అట్లా మనకి మ్యారేజెస్లో యూజ్ చేసుకోవాలనుకుంటే మ్యారేజెస్లో యూజ్ చేసుకోవచ్చు, పూజలో యూజ్ చేసుకోవాలి అనుకుంటే పూజలో యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయి. ప్లస్ ఈ వర్క్ కూడా మీరు చూడండి, ఎంబోజింగ్గా వచ్చేసి అష్టలక్ష్మి చెంబు అంటారు కదా, ఇది మనకి అమ్మవారి రూపులు కూడా మనకి క్లియర్గా కనిపిస్తూ చాలా బాగుంది. ఇది ఎంత వెయిట్లో వస్తాయండి?
Four hundred.
ఇవి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మనకి సైజు వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇవి చూసారు కదా అండి, ఫ్లవర్ బాస్కెట్ లాగా, ఫ్రూట్ బాస్కెట్ లాగా మనం డైనింగ్ టేబుల్ పైన సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్లోనే వస్తుంది. కింద చూడండి మనకి ఎలిఫెంట్ ఫేసెస్ వచ్చేసి ఫినిషింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండ్ ఇది ఒక డిఫరెంట్ మోడల్. సో ఇదైతే చాలా యూనిక్గా ఉందండి, మనకి పికాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇది నార్మల్ సిల్వర్ ఫినిషింగ్కి పైన గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. యాంటిక్ కాకుండా నార్మల్ సిల్వర్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం హైలైట్ చేశారు ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చి. రెగ్యులర్గా చూసే ప్యాటర్న్ లాగా కాకుండా కొంచెం హైలైట్ అవుతూ బాగుంది. పైన చూడండి పికాక్స్ వచ్చేసి. ఇవి ఎంత వెయిట్లో వస్తాయండి?
ఇది వన్ కేజీ.
ఓకే, సో ఈ సెట్ వచ్చేసి మనకి వన్ కేజీలో వస్తుందండి అప్రాక్సిమేట్గా. మేము చెప్పే వెయిట్ అనేది ఎగ్జాక్ట్గా వన్ కేజీ అంటే వన్ కేజీ అలా కాదు, కొంచెం తక్కువ ఎక్కువ అలా ఉంటుంది. మీరు స్టోర్ చేస్తే ఎంత వెయిట్ ఉంటుందని ఎగ్జాక్ట్గా తెలుసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి పూజ తాళి అండి, కంప్లీట్ సెట్ లాగా వస్తుంది. అంటే మనకి హారతి ప్లేట్ లాగా ప్లేట్, కలసం చెంబు వస్తుంది. అండ్ మంగళహారతి ఇవ్వడానికి మనకి ఇది కూడా వస్తుంది. పంచపైలి ఉంటుంది కదా, పసుపు గంధం కుంకుమ అవన్నీ పెట్టుకోవడానికి ఇది. అండ్ గంట, మనం పూజ చేసినప్పుడు గంట యూజ్ చేసుకుంటాం కదా, ఆ గంట. అండ్ మాణిక్యాలు, ఉద్దరణి. సో ఇదంతా కంప్లీట్ సెట్ అనమాట. మనం మ్యారేజెస్కి అట్లా తీసుకోవాలి అనుకుంటే ఒక్కొక్క పీస్ సపరేట్గా తీసుకోకుండా ఇట్లా కంప్లీట్ సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు ఏదైనా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. బట్ ఒక ఐడియా కోసం మనకి ఏమేం కావాలి అనేది ఒక సెటప్ లాగా రెడీ చేసి పెట్టారండి. సో వీటితో పాటు యాంటిక్ ఫినిషింగ్లో అయితే నాకు ఈ విగ్రహాలు ఎంత నచ్చాయో అసలు. ఈ విగ్రహం చూడండి, వాసవి మాత ఫేస్ ఫీచర్స్ కానీ, ఇక్కడ మనకి లోటస్ ఫ్లవర్ కానీ ఎంత బాగా డీటెయిలింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇవన్నీ కూడా మనకి యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయండి. విగ్రహాలు ఇప్పుడు చాలామంది యాంటిక్ ఫినిషింగ్లో ఇష్టపడుతున్నారని మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవే కలెక్షన్ ఉంటున్నాయి. సో దుర్గామాత, లక్ష్మీ నరసింహస్వామి, విష్ణుమూర్తి, పంచముఖ ఆంజనేయ స్వామి అండ్ వెంకటేశ్వర స్వామి పాదాలండి. ఇవి కూడా అసలు ఫినిషింగ్ ఎంత బాగున్నాయంటే చాలా క్యూట్గా ఉన్నాయి.
అండ్ ఇదిగోండి ఫ్రూట్ బాస్కెట్ అనమాట. మామూలుగా మనం రెగ్యులర్గా అయితే ఫ్రూట్స్ సపరేట్గా అట్లా చూస్తూ ఉంటాం కదా, సింగిల్ సింగిల్ ఫ్రూట్స్. బట్ ఇక్కడ వెరైటీగా ఏంటి అంటే ఒక బాస్కెట్ తీసుకొని దాంట్లో మొత్తం కంప్లీట్ ఫ్రూట్స్ వచ్చాయండి. విడివిడిగా కొనాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటి కొనుక్కుంటే సరిపోతుంది. ఇంకా బాగుంది. అండ్ కలసం కూడా చిన్నగా క్యూట్గా, మనం ఈ సైజ్ విగ్రహాలు తీసుకున్నాం అనుకోండి, ఇదే సైజ్ విగ్రహాలకి సెట్ అయ్యేలాగా కలసం కూడా ఉంది. చాలా సాలిడ్గా స్ట్రాంగ్గా బాగున్నాయండి ఇవి. సో ఇక్కడ స్టోర్లో మీరు చూస్తున్న యాంటిక్ ఐటమ్స్ ఉన్నాయి చూసారా అండి, వీటికి మాత్రమే మేకింగ్ ఛార్జెస్ అనేవి తీసుకుంటారు. స్టోర్లో మీరు చూస్తున్న ఇటువంటి నార్మల్ సిల్వర్ ఫినిషింగ్ ఉంటుంది కదా, వీటికి మాత్రం ఎటువంటి ఛార్జెస్ ఉండవు అనమాట. వెయిట్ ఇంటూ రేట్ ఇచ్చేస్తారు ఇవైతే. ఓన్లీ ఈ పీసెస్కి మాత్రం కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది, అందువల్ల వాటికి మాత్రమే మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటారండి. కలెక్షన్ అంతా చూస్తున్నారు కదా అండి, చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయి. అందరికీ స్టోర్కి రావాలంటే కుదరదు కాబట్టి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. వాట్సాప్ వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ మీకు నచ్చిన ఐటమ్ మీరు బుక్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడో బుక్ చేసి కూడా సెండ్ చేస్తారు. And all over the world courier service అయితే ఉంది. సో మీరు ఎక్కడుండి ఐటమ్ బుక్ చేసినా కూడా మీకు షిప్పింగ్ సర్వీస్ ఉంది కాబట్టి ఇంటి దగ్గర ఉండి మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మెయిన్గా ఈ మేకింగ్ ఛార్జెస్ లేవంటే మాత్రం నాకు తీసుకోవాలనిపిస్తుంది అసలు. వెయిట్ ఇంటూ రేట్ వచ్చేస్తాయి. నార్మల్ సిల్వర్ ఇవి ఉన్నాయి కదా, ఇవైతే వెయిట్ ఇంటూ రేట్ వస్తాయి అనమాట. యాంటిక్ వాటికి మాత్రమే మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నారండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూసారు కదా, మనం ఏమైనా ఫంక్షన్స్కి అట్లా వేసుకొని వెళ్ళిపోవాలంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా ఇది లో బడ్జెట్లోనే వస్తుందండి. మనం బ్రాండెడ్ బ్యాగ్స్ తీసుకుంటాం కదా టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా పెట్టేసి, సో వాటికి బదులు సిల్వర్ తీసుకోవచ్చు, ఆ బడ్జెట్లోనే వస్తుంది అనమాట ఇది. సో ఇది కూడా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పసుపు కుంకుమ అట్లా పెడుతూ ఉంటాం కదా, పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చేసి వుడ్ పైన చేశారనమాట ఇది. సో ఇదే మోడల్లో హారతి ఇవ్వడానికి వుడ్ వచ్చేసి హారతి ఉంటుంది. సో ఇవన్నీ కూడా పీస్ లెక్కనిస్తారండి. అండ్ ఇవే కాకుండా ఇదిగో చిన్న చిన్న మాణిక్యాలు, రెగ్యులర్గా డైలీ వేర్ పూజలో మనం యూజ్ చేసుకోవాలి అనుకుంటే ఇట్లాంటి చిన్న మాణిక్యాలు. అండ్ నెయ్యి గిన్నె అండి, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి నెయ్యి వేసేసి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా అమ్మవారి ఫేసెస్ కూడా ఉన్నాయండి. సో ఇట్లా కొంచెం మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేసి ఐబ్రోస్, జ్యువెలరీ, లిప్స్టిక్ ఇట్లా కనిపిస్తూ ఇది ఒక డిజైన్ అనమాట. సో కంప్లీట్గా సిల్వర్ ఫినిషింగ్లో ఇది ఒక మోడల్. సో వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు, లేదంటే వాట్సాప్ కాల్ చేసినా కూడా వీటిలో సైజెస్ అన్ని వాట్సాప్ చేయమన్నా చేస్తారు. అండ్ ఇదిగోండి మనకి వాటర్ దీపాలు అంటారు కదా, సో అట్లా మన హారతి ఇవ్వడానికి యూజ్ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర అష్టదళ పాద పద్మాలు అని చెప్పి పెట్టి పూజ చేస్తారు కదా, అట్లా స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకోవడానికైనా కూడా ఇవి బాగుంటాయి. కంప్లీట్గా ఒక సెట్ లాగా తీసుకోవచ్చు ఇది. అండ్ మనీ మనం స్టోర్ చేసుకోవడానికి పిల్లలకి ప్లాస్టిక్ డబ్బాలు, మట్టి కుండలు అట్లాంటివి ఇస్తూ ఉంటాం కదా, సో అవి కాకుండా మీ మనవాళ్ళకి మనవరాళ్ళకి మీరు గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ అండి. మనీ బ్యాంక్ అనమాట, ఇది కిడ్డీ బ్యాంక్ లాగా సిల్వర్లో.
చిన్న సైజు కావాలంటే ఇట్లా చిన్న సైజు తీసుకోవచ్చు. అండ్ ఇదేమో చిన్న పిల్లలకి మనము ట్వంటీ ఫస్ట్ డేలకి బర్త్డేలకి అట్లా వెళ్ళినప్పుడు గిఫ్ట్గా తీసుకెళ్ళాలన్నా బాగుంటాయి. లేదంటే మన పిల్లలకి మనం కొనాలనుకున్నా కూడా ఇది బాగుంటాయండి. టిఫిన్ ప్లేట్స్ అన్నమాట. టిఫిన్స్ స్నాక్స్ అన్నీ పెట్టడానికి ఒక ఫోర్క్ వస్తుంది అండ్ గ్లాస్ కంప్లీట్గా ఇది ఒక సెట్. చోటా భీమ్ వచ్చాడనమాట దీంట్లో. అండ్ ఇవేమో సిల్వర్లో చెప్పులండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను సిల్వర్లో చెప్పులు. మనకి ఒడుగు కార్యక్రమం చేస్తూ ఉంటారు కదా, కొందరికి ఉంటుందన్నమాట అది. సో అట్లా కాశీకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళాలి అని చెప్పి ఉంటుందన్నమాట ట్రెడిషన్. మామూలుగా అయితే చెక్కతో చేసిన చెప్పులు ఎక్కువగా వేసుకుంటారు. సో మన దగ్గర కొంచెం బడ్జెట్ పెట్టగలిగేంత ఉంటే కనుక ఇట్లాంటి సిల్వర్ చెప్పులు కూడా కొనుక్కోవచ్చు. చాలా కొత్తగా అనిపించాయి ఇవి నాకు. అండ్ వెయిట్ కూడా చాలా లో వెయిట్లోనే ఉన్నాయి కాబట్టి బడ్జెట్ కూడా ఎక్కువ ఏం అవ్వదు. ప్లస్ ఇది యాంటిక్ ఫినిషింగ్ కాదు, నార్మలే కాబట్టి మేకింగ్ ఛార్జెస్ కూడా ఉండవు మనకి. ఇదేమో చాట అండి. మనకి చాటల వాయనం పూజ చేసుకుంటారు కదా, పదహారు చాటల పూజ అట్లా చేసుకున్నప్పుడు మన ఇంట్లో మనం పూజ చేసుకోవడానికి స్పెషల్గా తీసుకోవాలి అనుకుంటే ఇట్లా చాట తీసుకోవచ్చు. లేదంటే మన ఇంటి ఆడపిల్లకి మనం అన్ని వస్తువులు పెడతాం కదా, అప్పుడు చాట కూడా పెట్టవచ్చు ఇట్లా. ఇది కూడా బాగుంది, లో వెయిట్లో వస్తుంది. అండ్ వెంకటేశ్వర స్వామి అండి, చాలా పెద్ద ఐడియల్ వచ్చింది. ఇలాంటివి ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇదేమో వాటర్ జార్, డైనింగ్ టేబుల్ పైన సెట్ లాగా కంప్లీట్గా మీరు సెట్ తీసుకోవాలి అనుకున్నా కూడా సెట్ ఐటమ్స్ కూడా మీకు సెట్ చేసి ఇస్తారండి. ఇదేమో కింద సింహాసనము, పైన లక్ష్మీ అమ్మవారు, స్టాండ్ కంప్లీట్గా సెట్ అన్నమాట. ఇది మనం లక్ష్మీ పూజ చేసుకోవాలి స్పెషల్గా అనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. అండ్ బకెట్ మనం ఏదైనా సర్వింగ్కి యూజ్ చేసుకోవచ్చు, అట్లా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఉన్నాయి. అండ్ ప్లేట్స్ కూడా మీరు చూసుకుంటే ఈ సైజు నుంచి మొదలై ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం తాంబాలం లాగా అట్లా యూజ్ చేస్తాం కదా, సో అట్లాంటివి. అండ్ ఇంకా బనానా ప్లాంట్స్, మీకు ప్లెయిన్లో బనానా ప్లాంట్స్ కావాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొంచెం ఫినిషింగ్ డిఫరెంట్ అన్నమాట. బనానా గెలలేమో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. సో ఇట్లా వద్దు, మాకు కొంచెం రియలిస్టిక్గా ఉండాలి అనుకుంటే కనుక దీనిపైన అంతా కూడా గ్రీన్ కాంబినేషన్లో ఎనామిల్ వస్తుందండి. ఇది కూడా ఒక రకమైన బనానా ప్లాంట్స్. మీకు ఎట్లా కావాలంటే అట్లా డిజైన్ చేసి ఇస్తారండి. ఇవే కాకుండా అంటే మన వీడియోలో చూపించిన ఐటమ్సే కాకుండా మీ దగ్గర ఏదైనా స్పెషల్ డిజైన్స్ ఉండి మీకు కస్టమైజేషన్ కావాలి, మాకు మాకు ఇలాంటి ఐటమ్ కావాలి అంటే కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం తీసుకొని మీకు కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో కావాలి అనుకుంటే సిల్వర్ పైన గోల్డ్ ఫినిషింగ్ అనమాట ఇది. మీరు ఇట్లా కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇవి సంపంగి పువ్వులు, మందార పువ్వులు, రకరకాలుగా ఉన్నాయి. ఇవేమో లోటస్లు అన్నమాట, చిన్నవి. ఇవి కూడా వన్ నాట్ ఎయిట్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు, మీ ఇష్టము.
थोड़ी देर बाद भेजो इसको, थोड़ा मेरे को काम चल रहा है।
ఇదేమో సింహాసనము, మన విగ్రహాలు పెట్టుకోవడానికి.
दस पंद्रह मिनट फिर बाद में।
దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది విగ్రహాలు పడతాయి దీనిపైన. ఇట్లా సెట్ తీసుకోవచ్చు మీరు. యాంటిక్లో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారిని ఫిక్స్ చేశారు ఇక్కడ. సో ఇట్లా ఈ సైజు విగ్రహాలైనా కూడా మనకు ఒక నాలుగైదు నాలుగు పడతాయి ఈజీగా.
ఇవేమో లంచ్ చేసేటువంటి లంచ్ ప్లేట్స్ అండి. మీకు ఇట్లా కావాలన్నా ఇస్తారు, మధ్యలో మీకు గోల్డ్ కాయిన్ ఫిక్స్ చేసి ఇవ్వమన్నా ఫిక్స్ చేసి ఇస్తారు. టిఫిన్ ప్లేట్స్ కూడా ఇదిగో కొత్తగా వచ్చాయి ఇవి, చాలా వెయిట్లో సాలిడ్గా ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్ తినడానికి ఇట్లా చట్నీ, ఏదైనా ఇంకా సాస్, ఈ మధ్యలో బ్రేక్ఫాస్ట్ అన్నమాట. నార్మల్ ప్లేట్స్ ఇవి భోజనం చేయడానికి రకరకాల ప్లేట్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయన్నమాట, వెరైటీస్. ఇదైతే బాగా సాలిడ్గా ఉందండి, స్ట్రాంగ్గా. అమ్మవారి ఫేసెస్ మనం ఇంతకుముందు చూసాం కదా ప్లెయిన్లో, మీకు యాంటిక్లో కావాలంటే ఇదిగోండి అమ్మవారి ఫేస్ ఇట్లా యాంటిక్లో కూడా వస్తుంది. ఇవేమో బిందెలండి. మన ఇంట్లో మామూలుగా మనం వాటర్ తాగడానికి అట్లా యూజ్ చేసుకుంటాము, లేదంటే పెళ్ళయ్యేటప్పుడు అమ్మాయికి పెడతాం కదా, అట్లా మీరు పెట్టాలి అనుకుంటే కనుక బిందెలు ఉన్నాయి. అండ్ ఇవి కూడా ప్రసాదం బౌల్స్, టెంపుల్స్లో అట్లా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది కూడా పెద్ద సైజువి, ఇంకా పెద్ద సైజు కావాలన్నా మీకు కస్టమైజ్ చేస్తారు. బిందెల్లోనే ఇది ఒక మోడల్. అండ్ ఇవేమో డిన్నర్ సెట్ అండి. మనం డైనింగ్ టేబుల్ పైన బ్రేక్ఫాస్ట్ కానీ దోశలు, చపాతీలు అట్లా ఏమైనా స్టోర్ చేసుకోవడానికి, కర్రీస్ స్టోర్ చేసుకోవడానికి కంప్లీట్గా ఇది సెట్. ఈ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు ఉంటాయి. ఇంక ఇవే కాకుండా స్టోర్లో చూడండి కలెక్షన్. ఇప్పుడు మనం చూసిన బిందెల్లోనే ఇదిగోండి ఇవన్నీ బిందెల కలెక్షన్ అనమాట. శటగోపాలు ఉన్నాయి, ఐస్ క్రీమ్ బౌల్స్ ఉన్నాయి, కలసం చెంబులు ఇదిగో ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద మనం చూసిన సైజ్ వరకు. ఇవన్నీ చూపించాలి ఒకే వీడియోలో అంటే లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని సెలెక్టెడ్ పీసెస్ ట్రెండింగ్లో ఉన్నవి మాత్రమే షేర్ చేసాము. స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇప్పుడు మనకి వినాయక చవితి రాబోతుంది కదా అండి. వినాయక చవితి అప్పుడు ఇట్లా పాలవెల్లి కట్టుకునే సంప్రదాయం ఉంటుంది చాలామందికి. సో మీకు సిల్వర్లో పాలవెల్లి కావాలి అనుకుంటే ఇట్లా సెట్ లాగా తీసుకోవచ్చండి. వీటికి ఫ్రూట్స్ అన్ని, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా ముందే హ్యాంగ్ చేసి పెట్టేశారు. ఒక సెట్ లాగా తీసుకోవచ్చు. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి దీంట్లో చూడండి. మన పొమోగ్రానేట్స్, మొక్కజొన్న కంకి, యాపిల్స్, అసలు అన్నీ చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ప్లస్ ఇది లైట్ వెయిట్లో వస్తుంది అండ్ నార్మల్ సిల్వర్ కాబట్టి మేకింగ్ ఛార్జెస్ కూడా ఏముండవు దీనికి. అండ్ ఇంకొకటి నాకు క్యూట్గా అనిపించింది ఏంటి అంటే తోరణం అండి. మన ఇంటికి మెయిన్ ఎంట్రన్స్లో తోరణం పెట్టుకుంటాం కదా, అది అంటే మనం పూజా రూమ్ ఎంట్రన్స్కైనా తోరణం లాగా పెట్టుకోవచ్చు, మన మెయిన్ ఎంట్రన్స్కైనా తోరణం లాగా పెట్టుకోవచ్చు. ఇవి కూడా డిజైన్స్ ఉన్నాయి. అండ్ పాలవల్లిలో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఇదొక మోడల్ అన్నమాట. ఇవే కాకుండా ఇదిగో సింహాసనాలు. మీకు యాంటిక్లో కావాలంటే చిన్న సైజ్, అంటే మీకు ఏ సైజులో కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారు ఈ సింహాసనాలు కూడా. వెనకాల చూడండి ప్లెయిన్ షీట్లో, అంటే ఇది కొంచెం తక్కువ వెయిట్లో వస్తుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చేసి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూపించాలంటే లెంత్ అవుతుందని ఎక్కువ షేర్ చేయట్లేదు కలెక్షన్. నేను నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తానండి. ఇది మరి ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.